నటసింహం నందమూరి balakrishna latest చిత్రం NBK109 director Bobby Kolli దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కుతూ ఉంది. సంక్రాంతికి రిలీజ్ అంటూ వార్తలు వస్తూ ఉన్నాయి. కానీ ఇంతవరకు టైటిల్ అనౌన్స్ చేయలేదు. ఆ మధ్యన బాలయ్య పాత్రని పరిచయం చేస్తూ ఒక టీజర్ను రిలీజ్ చేయడం జరిగింది. నందమూరి బాలకృష్ణ గారు వస్తున్న చిత్రం కావడంతో ఈ చిత్రం పైన అంచనాలు మాత్రం ఓ రేంజ్లో ఉన్నాయి. అయితే ఈ మేరకు బాలయ్య పాత్రను పరిచయం చేస్తున్న టీజర్ కానీ, అదేవిధంగా అది వరకు వచ్చినటువంటి పోస్టర్లు కానీ తెగ వైరల్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఎట్టకేలకు టైటిల్ అనౌన్స్ చేస్తూ మైండ్ బ్లోయింగ్ టీజర్ రిలీజ్ చేశారు డైరెక్టర్ బాబీ. అయితే పక్కా కమర్షియల్ చిత్రంగా చేస్తున్నారనుకుంటే టీజర్లో మైండ్ బ్లోయింగ్ విజువల్స్తో సర్ప్రైజ్ చేశారు. అద్భుతమైన కథతో బాబీ గట్టి ప్రయత్నం చేస్తున్నట్లు టీజర్ ద్వారా అర్థమవుతూ ఉంది. ఇక టీజర్లో హైలైట్ అంశాలు చూస్తే మాత్రం ఇక డాకు మహారాజ్ అనే టైటిల్ ఫిక్స్ చేశారు. టైటిల్ సౌండింగ్ కొత్తగా ఉంటూ క్యూరియాసిటీ పెంచుతూ ఉంది. వాయిస్ ఓవర్లో టీజర్ ప్రారంభమవుతుంది. ఈ కథ వెలుగుని పంచే దేవుళ్ళది కాదు, చీకటిని శాసించే రాక్షసులది కాదు, ఆ రాక్షసుల్ని ఆడించే రావణుడిది కాదు. ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేస్తున్న ఒక రాజుది, గండ్రగొడ్డలి పట్టిన యమధర్మరాజుది, మరణాన్ని వణికించిన మహారాజుది అంటూ వాయిస్ ఓవర్లో పవర్ఫుల్ డైలాగ్స్ వినిపించాయి. ఇక ఆ తర్వాత బాలయ్య గుర్తు పెట్టావా డాకు డాకు మహారాజ్ అంటూ ఎంట్రీ ఇవ్వడం జరుగుతుంది. బాలయ్య గెటప్, బాడీ లాంగ్వేజ్ పవర్ఫుల్గా ఉన్నాయి. టీజర్లో విజువల్స్ ఎక్కువగా ఎడారి ప్రాంతంలో చూపించారు. విజువల్స్ స్టన్నింగ్ అనిపించేలా ఉన్నాయి. ఒక భారీ చిత్రాన్ని బాబీ అందించబోతున్నారని అర్థమవుతూ ఉంది. హార్స్ రైడింగ్ సీన్లు కూడా ఎక్కువగా ఉన్నాయి. తమన్ బీజియంతో బాలయ్యకి మంచి ఎలివేషన్ ఇచ్చాడు. టీజర్ చివర్లో బాలయ్య కనిపించినప్పుడు తమన్ బీజియం అదరగొట్టారు. బాలయ్య బ్లాక్ డ్రెస్ లో గుర్రపు స్వారీ చేస్తూ పవర్ఫుల్ గా కనిపించారు. బాబీ పీరియాడిక్ చిత్రం తెరకెక్కిస్తున్నారనే అనుమానాలు కూడా కలుగుతూ ఉన్నాయి. గతంలో టీజర్ రిలీజ్ చేస్తున్నప్పుడు బాలయ్య వేరు, ఇందులో కనిపిస్తున్న బాలయ్య గెటప్ వేరు, డ్యూయల్ రోల్లో చేస్తున్నారనేది తెలియాల్సి ఉంది. ఇక సంక్రాంతికి 12వ తేదీన ఈ సినిమా అఫీషియల్ గా రాబోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇక థియేటర్లో ఈ యొక్క సినిమా టైటిల్ టీజర్ విడుదల చేయడం జరిగింది. ఏఎంబి సినిమాస్లో ఈ యొక్క టీజర్ను విడుదల చేయడమే కాకుండా థియేటర్లో ఉన్న ప్రేక్షకులంతా కూడా ఈలలు గోలలు చేస్తూ ఇక థియేటర్లో హంగామా చేశారు. వారికి సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియాలో ట్రెండ్.